హాయ్, నమస్తే, welcome to journalist column. ఇప్పుడు పుష్పకి ఎదురు దెబ్బ తగిలింది. అనుకోని రీతిలో అల్లు అర్జున్ జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇదంతా కూడా అనుకోని పరిణామం. ఉదయం నుంచి జరిగిన ఒక పరిణామాల నేపథ్యంలో అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి పోలీసులు అరెస్ట్ చేయటము, తర్వాత వైద్య పరీక్షలు చేయటము, తర్వాత నాంపల్లి కోర్టుకి తీసుకెళ్ళటం, వీటన్నిటి నేపథ్యంలో కూడా పద్నాలుగు రోజుల రిమాండ్ అయితే నాంపల్లి కోర్టు విధించడం జరిగింది. ఇదంతా కూడా సంధ్యా థియేటర్లో తొక్కిసలాట ఘటనలో ఒక మహిళ మృతి చెందిన కేసులో పదకొండవ ముద్దాయిగా అల్లు అర్జున్ పోలీసులు చేర్చారు. అయితే అల్లు అర్జున్ ధీమానే ఈ మొత్తం ఇంత ఎపిసోడ్కి కారణమైంది అనేది అయితే మనకి ఈ క్లియర్గా ఎపిసోడ్ చూసిన తర్వాత అయితే మనకి తెలుస్తుంది. ఎందుకు అంటే తనని అరెస్టు చేయరు అనే ధీమా అనేది అయితే ఒక వేపు అల్లు అర్జున్కి కానీ అతని వేపు లాయర్లకు కానీ వీటంతా కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే హైకోర్టులో వేసిన క్వాష్ పిటిషన్ కూడా అరెస్టు చేయక చేసిన తరువాతే వేయటం అనేది అయితే వాళ్ళకి ఎదురు దెబ్బ తగిలింది. ఒకవైపు హైకోర్టులోను తరువాత నాంపల్లి కోర్టులోను వాదనలు జరిగిన సమయంలో ఇదంతా కూడా ఈ అల్లు అర్జున్ లాయర్ల డొల్లతనం అయితే కొంత బయటపడిందని అయితే చెప్పొచ్చు. ఇక్కడ సంధ్యా థియేటర్ యాజమాన్యం ఓ నిర్లక్ష్య వైఖరి ఏదైతే ఉందో అదే ఈ వాదనలో ప్రధానంగా తెర మీదకి వచ్చింది. ఎందుకంటే అక్కడ అల్లు అర్జున్ని ఆ రోజు ఆ షో వేసినప్పుడు, స్పెషల్ షో వేసినప్పుడు ఈ అల్లు అర్జున్ని తరువాత ఆ హీరోయిన్ని ఈ మొత్తాన్ని కూడా థియేటర్కి తీసుకురావద్దు అనేది ముందుగానే మేము చెప్పాము అనేది అయితే పోలీసులు లెటర్ ద్వారా ఇచ్చామని చెప్పే వాదనలు వినిపించారు. అయితే దాన్ని ఆ లెటర్ని దాచేసి తాము ప ముందుగానే పర్మిషన్ అడిగాము అనే విషయాన్ని మాత్రం సంధ్యా థియేటర్ యాజమాన్యం చెప్పటం, ఇవన్నీ కూడా కీలక పరిణామంగా చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో ఈ అల్లు అర్జున్ వీళ్ళంతా కూడా థియేటర్కి ర్యాలీగా రావటం, ఇదంతా కూడా ర్యాలీగా రావటం వల్లనే తొక్కిసలాట జరిగింది అనే విషయాన్ని కూడా అక్కడ పూర్తి స్థాయిలో ప్రభుత్వం తరఫున వాదించిన లాయర్లు అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇక్కడ హైకోర్టు కూడా ముందుగా అరెస్ట్కి ముందు తనకి సంబంధం లేదు, దీంట్లో క్వాష్ చేయండి అనే పిటిషన్ని ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా చేసేకి ముందే, అంటే అరెస్ట్కి ముందే వేసి ఉంటే ఉదయం వేసినట్లయితే వాళ్ళకి లబ్ధి చేకూరేది. అయితే దీన్ని అరెస్ట్ చేసిన తర్వాత పోలీసులు కూడా ఈ అల్లు అర్జున్కి టైం ఇవ్వలేదు, అవకాశం ఇవ్వకుండా అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఈ మొత్తం వ్యవహారం కోర్టులో వాదనలకి అయితే వీళ్ళు కూడా పోలీసులు కూడా అటు ప్రభుత్వం తరఫున విధించిన లాయర్లు, తరువాత మా నాంపల్లి కోర్టులో మాట్లాడిన లాయర్లు కూడా ఇదంతా కూడా రిమాండ్ విధే విధించింది. రిమాండ్ విధించిన తరువాత మీరు క్వాష్ చేయటం ఏంటి అని హైకోర్టులో వాదించడం జరిగింది. కాబట్టి ఇదంతా కూడా చూసినట్టయితే ఈ ఎపిసోడ్లో మొత్తం కూడా అల్లు అర్జున్ తరఫున వాదించిన లాయర్ల కొద్దిగా నిర్లక్ష్య వైఖరి అయితే ఇప్పుడు మొత్తం రిమాండ్ దాకా తీసుకొచ్చిందని చెప్పొచ్చు. పద్నాలుగు రోజుల రిమాండ్ విధిస్తూ నాంపల్లి కోర్టు తీర్పు న్యాయమూర్తులు అయితే తీర్పు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ చంచల్గూడ జైలుకి అల్లు అర్జున్ని తరలించారు. అయితే ఈ ఎపిసోడ్లో ఇప్పుడు శుక్రవారం అరెస్ట్ చేశారు కాబట్టి శనివారం కోర్టుకు సెలవు కాబట్టి సోమవారం దాకా అంటే రెండు రోజుల పాటు ముఖ్యంగా అల్లు అర్జున్ అయితే చంచల్గూడ జైల్లో ఉండాల్సిన అవసరం ఉంటుంది. పొద్దున్నే సోమవారం కానీ లేకపోతే అత్యవసర పిటిషన్ రేపు ఎల్లుండి వేస్తారా, వేసి బెయిల్ కోరినట్టయితే బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఏదైనా సరే మొత్తం మీద సినిమా థియేటర్ దగ్గర హీరో వచ్చినప్పుడు తొక్కిసలాట జరిగిన కేసులో ఒకళ్ళు మృతి చెందటం, దాంట్లో హీరో జైలుకి వెళ్ళటం అనేది అయితే ఇప్పుడు ఒక సంచలనమైన వార్తగా ఉంది. ఒక Pushpa two cinema all India రేంజ్లో హైలైట్ కావటం, వెయ్యి కోట్ల గ్రాస్ను కూడా దాటి మొత్తం కూడా విజయోత్సవాలు జరుపుకుంటున్న సమయంలో అనుకోని రీతిలో ఈ అల్లు అర్జున్కి అయితే ఎదురు దెబ్బ తగిలిందని చెప్పాలి. పార్టీ ఉంది పుష్ప అనే డైలాగులే కాకుండా ఇప్పుడు జైలుకి వెళ్తావా పుష్ప అనే డైలాగులుగా మారిపోయింది. అయితే దీంట్లో మొత్తం కూడా ఈ ఘటనలో అల్లు అర్జున్కి ప్రత్యక్షంగా కూడా సంబంధం లేకపోయినా కూడా దీంట్లో జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. రిమాండ్ కోర్టు అయితే రిమాండ్ విధించింది. అయితే ఇక్కడ ఇంకో ట్విస్ట్ కూడా చోటు చేసుకుంది. ఎందుకంటే ఈ తొక్కిసలాటలో మృతి చెందిన మహిళ ఎవరైతే ఉన్నారో రేవతి, ఆ మహిళ భర్తకి ఆ భర్త ఇప్పుడు తను కేసు విత్డ్రా చేసుకుంటానని చెప్పడం జరిగింది. విత్డ్రా చేసుకుంటే మొత్తం మీద ఏం జరుగుతుంది అనేది అయితే వేచి చూడాలి.